నేను ఆ రోజు మీ ఇంటికి వద్దాం అనుకున్నాను పీటర్, బట్ ఐజీ కాన్ఫరెన్స్కి వెళ్లాల్సి వచ్చింది, అందుకే రాలేకపోయాను.
మేడం, ఆ ఇన్వెస్టిగేషన్ టీంలో నన్ను చేర్చగలరా?
పీటర్, అది వాళ్ళు ఆ కేసు కరెక్ట్గానే హ్యాండిల్ చేస్తున్నారు పీటర్.
అంటే వాళ్ళ మీద నమ్మకం లేకేం కాదు,
సి, అందులో ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పీటర్.
వేరేం కాదు మేడం, నా మనసుకి ఇదిగా ఉంటుందని.
I'm sorry Peter, నేను అర్జెంటుగా ఒక మీటింగ్కి వెళ్ళాలి. Have it Peter, నీ ఎమోషన్ నాకు అర్థమవుతుంది, బట్ ఆఫీషియల్గా నేనేం చేయలేకపోతున్నాను పీటర్. కావాలంటే ఒక ప్యారలల్ ఎంక్వైరీ చేసుకోవచ్చు. కేస్ ఫైల్ కాపీ స్టేషన్లో కలెక్ట్ చేసుకో.
Thank you madam.
Sir.
Sir, S P గారిని కలిసి వస్తున్నారు కదా, ఆ ఫైల్ లేవు
సుమేష్,
సార్.
ఒక టీ.
సార్. ఇదిగోండి సార్.
సార్.
Sir tea.
సెబిన్తో మీరు ఫ్రెండ్లీగా ఉండేవారు కదా?
సార్, బాబుకి మీరంటే చాలా ఇష్టం. వాడు ఎప్పుడు అంటుండేవాడు పెద్దయ్యాక నాన్నలాగా పోలీస్ ఆఫీసర్ అవుతానా అని.
నా భార్య పిల్లలు ఏమైపోతే ఎవరికేంటి? ఏదో ఒక రోజున ఇక్కడి నుంచి బయటపడతాను సార్.
ఇతని స్టేట్మెంట్ని సంతకం తీసి పెట్టుకోండి.
సార్ ఇదిగో సంతకం పెట్ట.
ఏంటి పీటర్?
ఒక ముఖ్యమైన విషయం మేడం.
నాకిప్పుడు వర్క్ ఉంది, నేను తర్వాత పిలుస్తా.
Yes Peter.
Madam, ఇది సెబిన్ టీనా అక్యూజ్డ్ అయిన బల్విందర్తో కలిసి నెల రోజుల క్రితం తీసిన టిక్ టాక్ వీడియో. నేను స్టీఫెన్ని కలవడానికి జైలుకి వెళ్ళాను. ఇది చూడండి మేడం, ఇవి ఇన్క్వెస్ట్ టైంలో తీసిన మాథ్యూ ఫొటోస్. ఇందులో మాథ్యూ చేతులు టేప్తో కట్టిన తర్వాతే క్రైమ్ జరిగినట్టుంది. మామూలుగా రైట్ హ్యాండర్స్ దేనైనా కట్టేటప్పుడు క్లాక్ వైస్లోనే దాన్ని కడతారు. కానీ మేడం, ఇందులో ఉన్న కట్లన్నీ యాంటీ క్లాక్ వైస్లోనే ఉన్నాయి.